పల్నాడు జిల్లా ప్రజలు పోలీసు వారికి సహకరించాలి. నూతన సంవత్సర వేడుకలలో పోలీసు వారి నిబంధనలు పాటించాలి. పల్నాడు జిల్లా S P K Srinivasarao. Today T V ప్రతినిధి కోస్తాంధ్ర ఇన్ఛార్జ్ దుగ్గి నాగేశ్వరరావు. పల్నాడు జిల్లా ప్రజలందరూ నూతన సంవత్సర వేడుకలను ఆనంద ఉత్సవాలతో జరుపుకుంటూ డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ రాత్రి సమయంలో పోలీసు వారు ప్రకటించిన నిబంధనలను పాటించాలని, పోలీసు వారికి సహకరించాలని పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఆదివారం పల్నాడు జిల్లా ప్రజలకు ఒక ప్రకటన ద్వారా విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన పోలీసు వారు నిబంధనలను విడుదల చేశారు. నూతన సంవత్సర వేడుకలు మరియు సాంస్కృతిక కార్యక్రమ నిర్వాహకులు లౌడ్ స్పీకర్లు, మ్యూజిక్ సిస్టంలు ఉపయోగించుట కొరకు తప్పనిసరిగా సంబంధిత పోలీసు అధికారి నుంచి ముందస్తు అనుమతి పొందవలెనని తెలిపారు. న్యూస్ పేపర్లు, మ్యాగజైన్స్, హోర్డింగ్లతో అశ్లీల కలిగిన పోస్టర్లు కానీ ప్రకటనలు కానీ వేడుకలకు సంబంధించి చేయరాదు అని పేర్కొన్నారు. వేడుకలలో అశ్లీల నృత్యాలు, చర్యలు, అశ్లీల సంజ్ఞలు అనుమతించబడవు అని హెచ్చరించారు. మద్యానికి సంబంధించి సంబంధిత అధికారులు అనగా అబ్కారీ శాఖ వారి నుండి లైసెన్స్ లేక అనుమతి లేనిదే లిక్కరు అమ్ముట నిషిద్ధం అని తెలిపారు. వేడుక కార్యక్రమాలు నిర్వహించేవారు సరైన లైటింగ్ సదుపాయం, కూర్చునే సదుపాయం, టాయిలెట్ సదుపాయం కల్పించవలెనని తెలిపారు. వేడుక కార్యక్రమాలు నిర్వహించేవారు ప్రజలకు ప్రమాదం కలిగించేటువంటి కార్యక్రమాలు, విన్యాసములు నిషిద్ధం. పేలుడు పదార్థాలు, ఫైర్ ఆర్మ్స్ ఉపయోగించుట పూర్తిగా నిషేధం అన్నారు. ప్రజలు పబ్లిక్ ప్రదేశాలలో లిక్కర్ సేవించుట మరియు పేకాట, జోదం ఆడుట నిషేధమన్నారు. గౌరవనీయ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు వేడుక కార్యక్రమాలు నిర్వహించేవారు మ్యూజిక్ సిస్టమ్ రాత్రి పది గంటల తర్వాత నిలిపివేయాలని తెలిపారు. మద్యం తాగి వాహనములు నడిపే వారిపై, మితిమీరిన వేగంతో వాహనాలు నడిపే వారిపై ప్రత్యేక డ్రైవ్ నిర్వహించబడును. ఇందుకు గాను అన్ని కూడళ్లలో ఆల్కోమీటర్లు ఉపయోగించి మద్యం త్రాగి వాహనములు నడిపిన వారిని తనిఖీ చేయటం జరుగుతుంది. అటువంటి సంఘటనల్లో మద్యం తాగి డ్రైవ్ చేసిన వారి వాహనాన్ని సీజ్ చేసి రికార్డులు స్వాధీనం చేసుకుని నిందితులను సంబంధిత కోర్టులలో హాజరుపరచడం జరుగుతుంది. అట్టి వారికి ఎంవి యాక్ట్ ప్రకారం పదివేల రూపాయల జరిమానా లేక ఆరు నెలల వరకు కారాగార శిక్ష లేదా రెండు విధించబడును. మరియు మద్యం తాగి వాహనం నడిపిన శిక్ష పడిన వాహనదారుని యొక్క లైసెన్స్ రద్దు చేయుటకు గాను సెక్షన్ ట్వంటీ ఎంవి యాక్ట్ ప్రకారం సిఫార్సు చేయబడునని పేర్కొన్నారు.
కూడళ్లలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాల ద్వారా రికార్డింగ్ చేసి పోలీస్ కమాండ్ కంట్రోల్ ద్వారా నిరంతరం పర్యవేక్షించబడునని తెలిపారు. ఆకతాయిలు మితిమీరి ప్రవర్తించే యువతను, రోడ్లపై చిందులు తొక్కే మందుబాబులను కూడా ఇష్టానుసారంగా వాహనాలు నడిపేవారిని చిత్రీకరించేందుకు వీడియో కెమెరాలు మరియు డిజిటల్ కెమెరాలు ఉపయోగిస్తున్నారు. వాహనాలను అతి వేగంగా నడపడం, సైలెన్సర్లు తీసి వాహనాన్ని నడపడం, హారన్ అదే పనిగా మ్రోగించడం, రాంగ్ రూట్లలో డ్రైవ్ చేయడం, వాహనంపై విన్యాసాలు చేయడం, జిగ్జాగ్గా డ్రైవ్ చేయడం, స్నేక్ డ్రైవింగ్, ప్రమాదకరంగా వాహనాలు నడపడం, ద్విచక్ర వాహనాలపై ముగ్గురు ప్రయాణించడం లాంటి చర్యలను నిరోధించడానికి ప్రత్యేక బలగాలను రంగంలోకి దింపి వారిపై చర్యలు తీసుకోబడతాయని తెలిపారు. ప్రభుత్వ అనుమతి పొందిన బార్లు, క్లబ్బులు, ఇతర హోటళ్లలో నిర్ణీత సమయం దాటి తెరచి ఉంచితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించే నిర్వాహకులు నిబంధనల ప్రకారం సరైన సమయానికి కార్యక్రమాలు ముగించాలి. వాహనాలను సక్రమంగా పార్కింగ్ చేయుటకు గాను స్థలాన్ని కేటాయించి అదనపు సెక్యూరిటీ సిబ్బందిని వాడాలి. వాహనాల రాకపోకలకు ఇబ్బంది కలగకుండా చూడాలన్నారు. వాహనాలను అనుమతి లేని చోట పార్కింగ్ చేయరాదు. అట్లు చేసిన ఎడల అట్టి వాహనాలకు టోయింగ్ వాహనాల ద్వారా తొలగించబడతాయని తెలిపారు. అన్ని ప్రాంతాలలో పోలీస్ చెక్పోస్ట్ ఏర్పాటు చేసి ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తామన్నారు. మహిళలు ఒంటరిగా జనావాసాలు లేని ప్రదేశాలకు వెళ్ళవద్దు అని సూచించారు. ఈ నిబంధనలు పల్నాడు ప్రజలు తప్పనిసరిగా పాటించాలని, ఈ నిబంధనలకు వ్యతిరేకంగా నడిచిన ఎడల జిల్లా పోలీస్ యంత్రాంగం తీసుకుంటుందని ప్రజలందరూ సహకరించాలని ఈ సందర్భంగా ఆయన విజ్ఞప్తి చేశారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.